హాయ్ అండి అందరికీ. ఈరోజు మనం మన గార్డెన్లో వింగ్ బీన్స్ లేదా స్టార్ బీన్స్ అంటారు వీటిని, రెక్కల బీన్స్ అని కూడా అంటారు. ఇవి సౌత్ అమెరికాలో, అమెరికా సైడ్ బాగా పండిస్తుంటారు. ఇప్పుడు ఈ టైంలో మనకు కూడా వస్తున్నాయి అన్నమాట. ఇవి గార్డెన్ ఛానల్లో మనకి ఎవరో గింజలు ఇస్తే నేను కూడా వేసాను. మన గార్డెన్లో చాలా కాయలు అయితే వచ్చాయి. వింగ్ బీన్స్ హార్వెస్ట్ చేసుకుని వీటిని కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఏంటనేది ఇప్పుడు మీకు చక్కగా వివరంగా చెప్తానండి. Anyway, welcome back my channel Mars garden world. ఈ వింగ్ బీన్స్ అనేవి మనకి చాలా ప్రోటీన్ అండ్ విటమిన్తో, కాల్షియం, ఐరన్తో కూడుకుని ఉంటాయి. 12% ప్రోటీన్ ఉంటుంది, 16% పొటాషియం ఉంటుంది, ఐరన్ 11% అయితే ఉంటుందన్నమాట. అధికంగా కాల్షియం చాలా ఉంటుంది. Vitamin C, vitamin B, vitamin A కూడా ఉంటుంది మనకి. వీటిని చక్కగా కట్ చేసేసుకొని స్టార్స్ లాగా ఉంటాయండి. కట్ చేసుకున్నప్పుడు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వీటిని ఇప్పుడు కర్రీ తయారు చేసుకోవడం ఎలాగో చూద్దాము. ముందుగా మనము ఒక మీడియం సైజు ఆనియన్ కూడా కట్ చేసుకున్నాము. స్టార్ బీన్స్ కూడా కట్ చేసుకుని 2 స్పూన్లు అయితే ఆయిల్ యాడ్ చేసుకున్నాం అనమాట. 2 స్పూన్లు ఆయిల్ యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం జీలకర్ర, కొంచెం మినపప్పు, కొంచెం శనగపప్పు వేసుకుని తాలింపుకి ఒక ఆనియన్ కట్ చేసుకున్నాం కదా, ఒక పచ్చిమిర్చి ఆనియన్, అది కూడా యాడ్ చేసేసుకొని ఒకసారి ఫ్రై అయ్యే వరకు మనము ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలాగ ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న స్టార్ బీన్ లేదా వింగ్ బీన్స్ వేసేసుకుని వీటిని కూడా చక్కగా మగ్గబెట్టుకోవాలి. ఇవి చాలా బాగా తొందరగానే ఉడికిపోతాయండి. కొందరు ఉడకబెట్టి కూడా కర్రీ వండుకుంటారు. వేడి నీళ్ళు వేసుకొని ఒక 5 నిమిషాల పాటు మగ్గబెట్టుకొని కూడా వేసుకోవచ్చు. లేదంటే ఇలా డైరెక్ట్గా కట్ చేసుకుని వేసేసుకుంటే వెంటనే ఉప్పు వేసుకుంటే మగ్గిపోతాయి ఒక 10 నిమిషాల్లో. ఒకసారి రుచికి సరిపడా ఉప్పు, పసుపు వేసుకొని వీటిని బాగా మగ్గబెట్టుకోవాలన్నమాట. ఈజీగానే ముక్క అనేది మెత్తగా అయిపోతుంది, ఇబ్బంది ఏం లేదు. ఇలాగ ఉడకపెట్టుకొని ఆయిల్లో ఫ్రై అవ్వడం వల్ల టేస్ట్ కూడా మనకి బాగా వస్తుందన్నమాట. ఈ వింగ్ బీన్స్ అనేవి మనకి వీటికి దుంప కూడా వస్తుందండి. రుచికి సరిపడా కారం వేసుకున్నాము. ఒకసారి వేసుకొని కలిపేసుకోవాలి. వీటికి దుంప ఉపయోగపడుతుంది, వీటికి వచ్చే ఆకులు ఉపయోగపడతాయి, పువ్వులు, కాయలు, వీటి లోపల గింజలు కూడా వస్తాయి కదా, అవి కూడా ఉపయోగపడతాయండి. ఇప్పుడు మనము వీటికి సరిపడా వాటర్ అయితే యాడ్ చేసేసుకొని ఉడకనిచ్చుకుందాము. వీటి దుంప ఉంటుంది కదా, అది కూడా మనకి మెడిసినల్ వాల్యూస్ ఉంటుంది. వీటి ఆకులు కూడా మెడిసిన్ వాల్యూస్ ఉంటాయి. ఈ విధంగా మనము చక్కగా నీళ్లు పోసుకుని మగ్గబెట్టుకున్న తర్వాత ఈ వింగ్ బీన్స్ అనేవి మన ఆరోగ్యానికి చాలా చాలా మంచిది. కొంచెం పాలు పోసుకొని ఉడకబెట్టుకుంటున్నామండి. ఇలా వండుకుంటే సేమ్ మనకి ఈ beans curry అనేది, వింగ్ బీన్ కర్రీ అనేది ఇదివరకు చెమ్మకాయలు అని వండుకునే వాళ్ళం కదా, తమ్మకాయలు చెమ్మకాయలు అంటారు. అవి ఎలా ఉంటుందో టేస్ట్ సేమ్ ఇది కూడా అలా ఉంటుంది. దానికంటే ఇంకా టేస్ట్ ఇంకా బాగుంటుంది అన్నమాట. ఎవరైనా ఈ కూర తిని ఉంటే కనుక టేస్ట్ ఎలా ఉంటుంది ఏంటనేది నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం Mars garden world ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. ఈ వింగ్ బీన్స్ మీరు కూడా ట్రై చేస్తే కనుక నాకు కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసి ఫీడ్బ్యాక్ అయితే ఇవ్వండి. Thank you అండి. Thank you for watching. Like అయితే కంపల్సరీ ఇవ్వండి. Thank you.